Bapatla జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఆదేశాల మేరకు డీఎస్పీ మొహమ్మద్ మొయినుద్దీన్ సూచనలతో చీరాల సబ్ డివిజన్ పరిధిలో శక్తి టీం ఆధ్వర్యంలో స్వర్ణ శ్రీ గంగా పార్వతీ సమేత శివాలయం వద్ద ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కానిస్టేబుల్ సుబ్బారావు మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, గంజాయి, ఇతరత్రా మత్తు పదార్థాలు తీసుకున్న వ్యక్తుల పట్ల అనుసరించవలసిన చర్యలను గురించి వివరించారు.
అంటే మేము శక్తి టీమ్ అని చీరాల పరిధిలో నుంచి వచ్చాము. ఇది మీకోసమే. మీ విలేజ్లో రేత్రి టైంలో ఎయిర్ లైట్లు వేసి ఉంటాయి. మీరు పాస్కులు వేసినప్పుడు మీ గల్లీలో పక్కన చూస్తూ ఉంటారు. ఆ సందర్భంలో ఏం చేస్తారంటే ఆడెందుకు లైట్ వెలిగింది అనేది కొంచెం అబ్జర్వ్ చేయండి. దొంగలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వాళ్ళని కొంచెం ఎవరు కొత్త వాళ్ళు వస్తుంటే కొత్త వాళ్ళు ఏందా అని అబ్జర్వ్ చేయండి. మీ విలేజ్లో వాళ్ళు దొంగలా మంచోళ్ళ కొంచెం అబ్జర్వ్ చేసుకొని ఒక ఫోటో కూడా తీసి మీ దగ్గర పెట్టుకోండి. కొత్త వాళ్ళు కనబడితే అవి మాకు మాకు సెండ్ చేయ మేము వచ్చినప్పుడు ఏదైనా జరిగింది అనుకోండి మాకు సెండ్ చేస్తే వీళ్ళు కొత్త వాళ్ళు తిరిగారంటే మాకు ఒక అవగాహన ఉంటుంది. ఆ దొంగలు ఎవరు దొంగలా మంచోళ్ళ అని మేము అబ్జర్వ్ మేము ఎంక్వైరీ చేసుకుంటాం. మీరు దొంగతనం జరిగిపోయిన దాకా కూడా కాదు, ముందుగానే మీరు జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి. ఈ పండగ సీజన్లో ఆడవాళ్ళు దండలు తీసుకొని వేసుకొని గుళ్ళకి అటుకి వెళ్తూ ఉంటారు, సరదా తిరుగుతూ ఉంటారు, మెడల్లో లాక్కొని వెళ్తూ ఉంటారు. వాటికి జాగ్రత్త, సరేనా? రెండోది, మీరు పోలీస్కి ఫ్రీ టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. మీ బ్యాలెన్స్ అవసరంలా మీరు టోల్ ఫ్రీ నెంబర్ కొడితే ఈజీ కాల్ వెళ్ళిపోద్ది. కాల్ వెళ్ళిపోయి మాకు వస్తాయి. గంజాయి ఉన్న వన్ నైన్ సెవెన్ టూ దీన్ని కొట్టండి, గంజాయి ఇది దీన్ని కొట్టండి. సైబర్ నేరాలు, మీకు ఏ డబ్బులు ఏదన్నా గిఫ్ట్లు వచ్చినాయి అయ్యి అని చెప్తారు. ఆ గిఫ్ట్లు అయ్యి ఊరక రావు. ఓటీపీలు చెప్పగాకండి. ఓటీపీలు చెప్తే డబ్బులన్నీ కొట్టేస్తాడు వాడు, మీ సెల్ని హ్యాక్ చేసేసి లాగేస్తాడు. ఇక్కడికి వచ్చేసరికి ఈ చిన్నపిల్ల వన్ జీరో నైన్ ఎయిట్ అంటే ఈ చిన్నపిల్లల్ని మీరు తాగిన మత్తులో లైంగిక వేధించటాలు, చిన్న చిన్న పిల్లకాయల మీద, ఇక మగవాళ్ళని పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లకాయల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కొంచెం మీరు కూడా చూసి మీరు కూడా తాగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి విలేజ్లో, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా, సరేనా? మీ పిల్లకాయలు కూడా ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వ్ చేయండి. ఒకరు గంజాకి ఇరిటేషన్ అవుతున్నారు చిన్న చిన్న పిల్లకాయలు అవుతున్నారా? తాగుతున్నారు, తిరుగుతున్నారు, మీరు పట్టించుకోరు. పట్టించుకోవాలి, మీ పిల్లకాయలు మీరే పట్టించుకోవాలి. అంతగా మితిమించిపోయినప్పుడు మా పోలీసులకి ఈ one nine seven two phone కొడితే మేము వచ్చేస్తాం. వీటిలో ఏది కొట్టినా కూడా మీ సెల్లో బ్యాలెన్సే అవసరంలా. టోల్ ఫ్రీ నెంబర్ ఈజీగా వచ్చేస్తే మాకు, మేము ఈజీగా వస్తాం, మేమే వస్తాం మీ కాడికి మీరు కాల్ చేస్తే, సరేనా? ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చి మీ గ్రామాలందరికీ ధన్యవాదాలు.